హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండలంలోని కేశవాపూర్ గ్రామంలో జాతీయ నాయకులు ఎల్కతుర్తి మండల ఇన్ఛార్జ్ పుట్టా రవి ఆధ్వర్యంలో ముప్పై సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవాన్ని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి దండోర జెండాను కేశవాపూర్ నూతన గ్రామ శాఖ అధ్యక్షులు ఆరేపల్లి అర్జున్ ఆవిష్కరించారు. మందకృష్ణ మాదిగ నాయకత్వం వర్ధిల్లాలంటూ అరవై సంవత్సరాల కృష్ణ మాదిగ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఈర నాగేశం, మేకల మొగిలి, కొండపలకల సారయ్య, ఇనుగాల సుధాకర్, మేకల కిషన్, బాలరాజు, దయాకర్, ఈర సునీల్, శ్రీధర్, ఇలయరాజ్, మధుకర్, బొక్కరాజు, ఎల్తూరి సురేష్, రజనీకర్, అనిల్, భీమ్రాజ్, చింటూ, నాగరాజు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మాదిగ నాయకత్వం ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్.